ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధేన ప్రభు. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హైగ్రీవముపాస్మహే. శ్రీ గురుదేవోభ్యాయ నమః. ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా మాస ఫలితములు ఏ విధముగా ఉన్నాయి మనం తెలుసుకుందాం. ముందుగా అసలు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, గ్రహ సంచారం ఏ విధంగా ఉంది ముందు మనం తెలుసుకోవాలి. ఈ మాసంలో రవి పదహారవ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు జూలై పన్నెండో తారీఖు వరకు మేషరాశిలో సంచరించి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే బుధుడు ఈ జూలై ఇరవయో తారీఖు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు. గురువు ఈ నెల మొత్తం కూడా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు జూలై ఏడో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శని ఈ మాసం మొత్తం కూడా కుంభరాశిలో సంచరించడం జరుగుతుంది. అలాగే రాహువు ఈ నెల మొత్తం కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే కేతువు ఈ మాసం మొత్తం కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ద్వాదశ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతుల గురించి మనము ఇప్పుడు పరిపూర్తిగా తెలుసుకుందాం.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈ జూలై మాసం అంతా అనుకూలంగా ఉంది. అలాగే అన్ని పనులు కూడా చకచకా ముందుకు సాగుతాయి, విజయాన్ని సాధిస్తారు, మానసికంగా ఆనందదాయకంగా ఉంటారు, ఆర్థిక పరంగా బాగుంటుంది. మీకు రావలసినటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా మీకు సంక్రమించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో ఈ మీనరాశి వారికి. శత్రువుల పైన విజయాన్ని సాధిస్తారు, మిత్రుల సహాయ సహకారాలు కూడా అందుకోగలుగుతారు. స్త్రీ సౌఖ్యం ఉంది. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. ఈ మాసంలో వీరికి శాంతి సౌఖ్యం లభిస్తుంది. ఏ పనిలోనైనా ఒక ముందంజ వేస్తారు. ఆత్మస్థైర్యంతో విజయంతో మీ తెలివితేటలు ఉపయోగించి సమయానికి సమయోచితంగా మాట్లాడుతూ ముందుకు సాగుతారు. అనవసరమైనటువంటి పనులకి దూరంగా ఉంటారు. ధనాన్ని ఎప్పుడు ఖర్చు పెట్టాలి, ఎప్పుడు ఖర్చు పెట్టకూడదు అనేటువంటి విచక్షణ జ్ఞానంతో నడుచుకోగలుగుతారు. మొండి పట్టుదలతోటి ఏ పనినైనా సరే విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు. కోర్టు కేసుల్లో కూడా విజయాన్ని సాధిస్తారు. కోర్టు కేసులన్నీ కూడా మీకు ఫేవర్గా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. నూతన పరిచయాలు బాగుంటాయి. నూతన వ్యక్తులు మీ సహాయ సహకారాలు కూడా చేస్తారు. వాహనాలు కొనుగోలు చేస్తారు, గృహాలు కొనుగోలు చేస్తారు, భూములు కొనుగోలు చేస్తారు. మీకు వచ్చినటువంటి ఆర్థిక పరంని కొంత డిపాజిట్లు చేస్తారు, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారు. కొన్ని షేర్ మార్కెట్లు కూడా కొనడం జరుగుతుంది. ఎంతటి వారైనా ధైర్యవంతంగా ఎదుర్కోగలుగుతారు. మీరు ఎంతటి వారినైనా సరే ధైర్యవంతంగా ఎదుర్కోగలుగుతారు. కష్ట సాధ్యమైనటువంటి పనులన్నీ కూడా సునాయాసంగా చేసుకుంటూ ముందుకెళ్ళిపోతారు ఈ మాసంలో ఈ మీనరాశి వారు. ఈ మీనరాశి వారు అద్భుతమైనటువంటి ఫలితాలు సాధిస్తారు ఈ మాసంలో. మీనరాశి వారికి కొత్త ప్రయత్నాలన్నీ కూడా ముందుకు సాగుతాయి. కొత్త కొత్త వ్యాపారాలన్నీ కూడా పెట్టాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం. కొత్త వ్యాపారాలు పెట్టడం వల్ల మీ అనుభవాన్ని పుంజుకుని మంచి లాభాలను కూడా పొందగలుగుతారు. వచ్చిన అవకాశాలన్నీ కూడా మీరు సద్వినియోగపరచుకోగలుగుతారు. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. పనులు మొండిగా పూర్తి చేస్తారు. సంతానపరంగా వైద్యుల సహాయ సహకారాలతోటి సంతాన యోగం కూడా ఉంది. కొంత డబ్బు కూడా ఖర్చు పెట్టవలసినటువంటి స్థితి ఏర్పడుతుంది. వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. వస్త్రాలు కొంటారు, విలువైన వస్త్రాలు కొంటారు, దుస్తులు కొంటారు, వాహనాలు కొనేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. బంధుమిత్రులతో కలిసి శుభకార్యాలలో పాలు పంచుకుంటారు, విందు వినోదాలలో పాలు పంచుకుంటారు, శుభకార్యాలలో పాలు పంచుకుంటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు ఈ మాసంలో ఈ మీన రాశి వారు. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. కాంట్రాక్టర్లకు బాగుంటుంది, బిల్డర్స్కు బాగుంటుంది. ఉద్యోగస్తులు, అధికారులు ఉన్నత స్థానాలకి ఎదిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే చిత్రసీమలో ఉన్న వాళ్ళకి, సినిమా రంగంలో ఉన్న సినిమా రంగంలో ఉన్న వారికి కూడా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో రావాల్సినటువంటి మీకు డబ్బు కూడా మీ సమయానికి అందుతుంది, చాలా బాగుంటుంది. అలాగే వీరు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోండి, పార్వతీ పరమేశ్వరులని ధ్యానం చేసుకోండి, మంచి అధికమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే మీరు మీ వృత్తిలో పైకి రావడం కోసం కానీ, బిజినెస్లో మంచి అభివృద్ధి కోసం కానీ, మీకు money attraction oils, business attraction oils, అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి ఉద్యోగపరమైనటువంటి ఆయిల్స్, షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, న్యూమరాలజీకి సంబంధించిన ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర దొరుకుతాయి. నన్ను కాంటాక్ట్ చేయండి. ఉద్యోగం లేదని బాధపడుతున్నారా? ఈ ఆయిల్ వాడటం వల్ల తప్పకుండా మీకు ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. బిజినెస్లో చాలా కింద స్థితిలో ఉన్నారా? తప్పకుండా పైకి ఎదిగేటువంటి అవకాశాలు ఉంటాయి. లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో, అమ్మవారి శక్తి యొక్క అనుగ్రహంతో పూజించి ఇవి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇవి వాడుతున్నప్పుడు ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు రావడం కూడా జరుగుతుంది. నవగ్రహాలు, ఏ గ్రహం అయితే మీకు బాగలేదో దానికి జపాలు చేయించుకోవాలి. జపాలు చేయించుకునే శక్తి లేని వాళ్ళు, ఉంగరాలు రత్నాలు పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు, వారి శక్తి లేని వాళ్ళు ఈ ఆయిల్స్ అన్నీ వాడుకోవడం వల్ల వారికి అన్ని విధాలుగా మంచి అవకాశాలు వస్తాయి. ఈ ఆయిల్ ఎలా పనిచేస్తుంది వారి మీద కూడా నేను చూపిస్తాను. వారు నా దగ్గరికి వస్తే తప్పకుండా నేను మీకు సహకరిస్తాను. మీరున్నటువంటి కష్టాలను తొలగించి ఆ భగవంతుడు ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ జూలై మాసంలో మిశ్రమ ఫలితాలు సూచిస్తూ ఉన్నాయి. ఈ నెలంతా కదా, ఈ నెల అంతా కొంత జాగ్రత్తగా నడుచుకోవడం వల్ల ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు ఈ మకర రాశి వారు.
అనవసరమైనటువంటి వాటిల్లో జోక్యం చేసుకోకండి, అనవసరమైనటువంటి విషయాలను పట్టించుకోకండి. దానివల్ల చాలా ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మకర రాశి వారికి. మీరు కొన్ని పనులు ఆలోచించి ముందుకు సాగండి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కొంతమేర పూర్తి చేసుకోవడానికి కొంచెం అవకాశాలు ఏర్పడతాయి, పూర్తి చేసుకోండి తప్పకుండా. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, దానివల్ల కొంత ఇబ్బంది పొందుతారు. అలాగే వాహన ప్రమాదాలు కూడా మీకు కొంచెం ఉన్నాయి కాబట్టి అతి వేగాన్ని తగ్గించుకోండి, ప్రమాదాలకి ఎదురుగా వెళ్ళకండి. అలాగే అప్పు చేసి మటుకు లగ్జరీ లైఫ్ని చేయకండి, అప్పుల పాలవుతారు. అలాగే రావాల్సినటువంటి ధనం కూడా మీకు సరైన సమయానికి అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని ఇబ్బందులు కష్టాలు వచ్చాయని బాధపడవద్దు. ఆత్మస్థైర్యంతో మీ తెలివితేటలతోటి ముందుకు సాగండి, వాటిని ఎదిరించుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది, ఉద్యోగాల్లో జాయిన్ అవుతారు. అలాగే విద్యార్థులు చదువులో కొంత ఇబ్బందులు ఏర్పడతాయి, అయినప్పటికీ మంచి కాన్సన్ట్రేషన్ తోటి గట్టిగా పట్టుదలతోటి చదవండి, మీరు మంచి ర్యాంకులు సంపాదిస్తారు, మీరు అనుకున్న గోల్ని కూడా పొందగలుగుతారు. అలాగే వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా మీ వ్యాపారాన్ని చూసుకోండి, లేకుంటే నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొంతమంది మధ్యవర్తులు మీ వ్యాపారాన్ని నష్టం చేసే విధంగా ప్రవర్తిస్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా మీ వ్యాపారాన్ని మీరే చూసుకోండి, మంచి లాభాలు పొందగలుగుతారు. విద్యార్థులు విదేశాలకు వెళ్ళి అక్కడ యూనివర్సిటీలో చదువుకోవాలి అనుకునే వారు కూడా మంచి అవకాశాలు ఏర్పడతాయి. పట్టుదలతో కార్యసిద్ధితో ముందుకు సాగుతారు. చేతికి వచ్చినటువంటి పనులు కొన్ని చేజారిపోయేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వచ్చిన పనిని చేజార్చుకోకండి. అలాగే ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుంచో ఉన్న దీర్ఘకాలిక అనారోగ్యాలన్నీ కూడా సద్దుమణుగుతాయి. ప్రేమ వ్యవహారంలో ఉన్న వాళ్ళకి జాగ్రత్తగా ఉండండి. మీరు ఒకరికొకరు అర్థం చేసుకోండి, ఒకరికొకరు గౌరవించుకోండి, ఆదర్శవంతులుగా మెలగండి. పెద్దలు మీ ప్రేమకు అనుమతిస్తారు. మీ యొక్క మంచి భావాలకి వాళ్ళ ప్రోత్సాహకత కూడా ఏర్పడుతుంది. భార్యాభర్తలు కొంత వాదోపవాదం జరుగుతాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద గొడవల దాకా వెళ్ళేటువంటి సూచనలు ఉన్నాయి. చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద గొడవల దాకా వెళ్ళేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి భార్యాభర్తలు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వైవాహిక జీవితంలో ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులు చదువులో సానుకూలంగా ఉంటారు. అయితే విదేశాలకు వెళ్ళి అక్కడ వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు కూడా మంచి అవకాశం ఉంటుంది, మంచి వ్యాపారం చేస్తారు. అక్కడ భాగస్వాములతో పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేయాలనుకునే వారికి కూడా మంచి సదవకాశం ఏర్పడుతుంది, మంచి భాగస్వాములు కూడా ఏర్పడతారు. అలాగే మీరు మంచి ఫలితాలు రావడం కోసం లక్ష్మీ నారాయణ స్వామిని ప్రార్థించండి, లక్ష్మీ నారాయణ స్వామిని దేవాలయాన్ని దర్శించుకోండి. అలాగే శని భగవానుడికి తైలాభిషేకం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే మా దగ్గర జాబ్కు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి, బిజినెస్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి, అలాగే మనీ అట్రాక్షన్ సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి, అలాగే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అమ్మవారికి పూజ చేసి లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థిస్తూ ఆయన కూడా పూజ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీరు నన్ను సహకరించండి, తప్పకుండా నేను మీకు సహకరిస్తాను. మీరు జాబ్ లేని వాళ్ళకి జాబ్ ఆయిల్ వాడుకుంటూ తప్పకుండా జాబ్ వస్తుంది, బిజినెస్ లేని వాళ్ళకి బిజినెస్ ఉంటుంది. షట్చక్రాలలో అనారోగ్యంతో ఉన్న వారికి అనారోగ్యం నుంచి బయటపడతారు. మీకు ఎటువంటి సలహా కావాలన్నా నన్ను సంప్రదించండి, తప్పకుండా మీకు నేను సహకరిస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.